సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము, చైత్ర పూర్ణిమ నాటి సందేశము రెండవ భాగము. జో అచ్యుతానంద జో జో ముకుంద. నాయనలారా, మరో ముఖ్యమైన విషయమును చూడండి. ఒక పసిపాప ఏడుస్తూ ఉంటుంది. ఆ పిల్ల తల్లి ఆ పాపతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. బంగారు బొమ్మవు కదూ, అదిగో చూడు ఈ గిలక్కాయలు ఎంత బాగున్నాయో, ఏడవబోకే నా చిట్టి తల్లి, నా బంగారం వరహాల మూట అంటూ ఉంటుంది. ఆ పిల్ల ఏడుస్తూనే ఉంటుంది. ఈ తల్లి మాటలు ఆ పసిపాపకు ఏమైనా అర్థమవుతాయా? ఆ తల్లి వాక్కుతో మాట్లాడినందున ఎంత శక్తి వృధా అయినది. ఆ తల్లికి గాని ఆ పిల్లకు గాని ఏ పుణ్యఫలమైనా దక్కినదా? ఆలోచించండి. అంతా వృధాయే గదా. అంతకంటే జో అచ్యుతానంద జో జో ముకుంద అంటూ దైవ భజనలు పాడిందనుకోండి, ఆ తల్లికి ఆ పాపకు పుణ్యఫలం దక్కుతుంది. అట్టి పుణ్యఫలము ఆ లోకములో ఉపయోగపడుతుంది కదా. అసలు ముఖ్య విషయం ఏమిటంటే, ఈ లోకములో కోరికలు తీర్చుకోవటానికి నీవు నీ శక్తిని ఉపయోగించుకోవచ్చు. కానీ పరలోకములో భగవంతుని అనుగ్రహం కావాలి. దానికోసమే ప్రయత్నించాలి. ఈ లోకంలో మన జీవితం ముగియగానే యమకింకర్లు వచ్చి పాశాలు వేసి లాక్కుపోతారు. ఇక్కడ నుండే భగవంతుని సాయం కావాలి. ఆ సాయం కోసమే ఈ జన్మలో సాధన చేసుకోవాలి. అది ముఖ్యం. అందుకనే జీవితం ముగియకముందే భగవదారాధన, సద్గురువు సేవ చేసుకోవాలి. అప్పుడు విష్ణుదూతలు వస్తారు. దీనికి ఒక్కటే సాధన మార్గము. నరావతారుడైన సద్గురువును పరిపూర్ణముగా విశ్వసించి సేవించటమే సాధన మార్గము.
డబ్బు రక్షిస్తుందా? భగవదనుగ్రహం రక్షిస్తుందా? ఈ కాలములో మనుజులు డబ్బు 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 అని తల్లడిల్లిపోతున్నారు. ఆ డబ్బు రక్షిస్తుందా? లేదు. భగవదనుగ్రహము ఒక్కటే రక్షిస్తుంది అని తెలుసుకోవాలి. పరిపూర్ణ విశ్వాసముతో సేవించాలి. జడములైన పటములను విగ్రహములను ఆరాధించటము మొదటి మెట్టు. అంతటితో ఆగరాదు. మనుష్య శరీరమును ఆవహించి వచ్చిన పరమాత్మను అనగా నరావతారుని గుర్తించి విశ్వసించి సేవించి తరించాలి. కర్మ సన్యాసము, కర్మఫల త్యాగమే బ్రహ్మలోకాన్ని పొందటానికి గల సాధనలు. గోపికలు, రాధ, హనుమంతుడు నరావతారులైన శ్రీకృష్ణ శ్రీరాములనే విశ్వసించి సేవించి తరించారు. రాధకు అసూయ పరీక్ష, హనుమంతునికి అహంకార పరీక్ష పెట్టారు స్వామి. రాధ స్త్రీ. తను ప్రేమించిన పురుషుడు ఇతర స్త్రీలను ప్రేమిస్తున్నప్పుడు తనకు అసూయ వస్తుంది కదా. రాధామాధవులు ప్రేమించుకున్నారు. కానీ మాధవుడు మధురకు వెళ్ళిన తరువాత అష్టభార్యలను, 16,000 రాజపుత్రికలను పెండ్లియాడాడు. రాధ కొరకు అసలు రానే రాలేదు. రాధకు ఎంత అసూయ ఉండాలి? అందుకే రాధకు అసూయ పరీక్ష పెట్టాడు స్వామి. రాధ ఇట్టి అసూయ పడక తన ప్రాణములనే మాధవుని కొరకు త్యజించి పరీక్షలో నెగ్గింది. అందుకే ఆమెకు 14 లోకములకు పైన గోలోకమును సృష్టించి ఆ లోకమునకు రాణిని చేశాడు స్వామి. ఇక హనుమంతుల వారికి అహంకార పరీక్ష పెట్టాడు స్వామి. శ్రీరాముడు తన శక్తులను దాచుకున్నాడు. సామాన్య మానవునిగా ప్రవర్తించాడు. సీతను రావణుడు అపహరించినప్పుడు రోదించాడు. హనుమంతుడు అష్టసిద్ధులను ఉపయోగించి లంకకు వెళ్ళి సీతను దర్శించి వచ్చాడు. యుద్ధములో లక్ష్మణుడు మూర్ఛపోగా రాముడు పామరునిలా రోదించాడు గదా. హనుమంతుడే మరలా అష్టసిద్ధులను వినియోగించి సంజీవి పర్వతము తీసుకొని వచ్చి లక్ష్మణుని బ్రతికించాడు. ఇక్కడ కూడా రాముని కంటే హనుమంతునికే ఎక్కువ శక్తి ఉన్నట్లు నిరూపణమైనది కదా. కానీ హనుమంతుడు దాసోహం కౌసలేంద్రస్య అని అంత రాముని శక్తియే అన్నాడు. కానీ అహంకరించలేదు కదా. ఈ పరీక్షలో హనుమంతుడు నెగ్గాడు. శ్రీరాముడు హనుమంతునికి భవిష్యత్ బ్రహ్మ పదవిని ప్రసాదించాడు. కనుక నరావతారములో ఉన్న పరమాత్మను ఆశ్రయించి విశ్వసించి సేవించినచో బ్రహ్మలోకము తథ్యము అని రుజువగుటలేదా? తులసీదాసు పరమ రామభక్తుడగుట. ఇక తులసీదాసు విషయం చూడండి. తులసీదాసుకు అందమైన భార్య ఉన్నది. ఆమె అంటే తులసీదాసుకు అనంతమైన మోహము కూడా. ఒక్కరోజు కూడా ఆమెను వదిలి ఉండలేడు. ఇలా ఉండగా ఒకరోజు ఆమె ప్రక్క గ్రామమైన తన పుట్టింటికి వెళ్ళింది. తులసీదాసు ఇంటికి వచ్చేటప్పటికి రాత్రి ప్రొద్దుపోయింది. ఇంటికి వచ్చేటప్పటికి భార్య ఇంట్లో లేదు. తులసీదాసుకు ఏమీ తోచలేదు. బయట మబ్బులు, వాన, ఇది వాతావరణము. వెంటనే ప్రక్క గ్రామానికి బయలుదేరాడు. త్రోవలో నది అడ్డం వచ్చింది. దానిని ఆ వానలోనే ఈదుకుంటూ దాటాడు. ఆ గ్రామం చేరాడు. అత్తవారి ఇల్లు ఒక మేడ. ఆ చీకట్లో ఆ మేడ ఎక్కవలసి వచ్చింది. అక్కడ మెట్లు లేవు. అక్కడ వ్రేలాడుతున్న త్రాడు పట్టుకుని ఎగబ్రాకి పైకెక్కాడు. చీకట్లో భార్య వద్దకు చేరాడు. ఆమె గాఢ నిద్రలో ఉన్నది. ఆమెను తట్టి లేపాడు. ఆవిడ ఉలిక్కిపడి లేచింది. ఆశ్చర్యచకితురాలైనది. చీకట్లో ఎలా పైకి వచ్చారు అన్నది. అక్కడ త్రాడు ఉన్నది, దానిని పట్టుకుని పైకి ప్రాకాను అన్నాడు తులసీదాసు. త్రాడా ఎక్కడ ఉన్నది అని దీపం పట్టుకుని వచ్చినది. తీరా చూస్తే అది ఒక పెద్ద పాము. పాము తోక పట్టుకుని త్రాడనుకుని ప్రాకాడన్నమాట. ఆహా, ఎంత ఆశ్చర్యము! తులసీదాసుకు తనపై గల ఈ మోహానికి ఆమెలో ఒక మెరుపు మెరిసింది. ఆమె ఇలా అన్నది. హార్డ్ మాంస్ కో దేహ్ మమ తాపర్ జిత్ని ప్రీతి తిసు ఆధో జో రామప్రతి అవసమిటిహి భవభీతి. ఎముకలు, మాంసము, రక్తముతో కూడుకున్న ఈ చర్మముతో కప్పబడిన ఈ శరీరముపై ఎందుకు మీకు ఇంత మోహము? ఈ మోహములో సగమైనను శ్రీరామునిపై పెట్టుకున్నచో ఈ భయంకరమైన సంసార సాగరమును దాటవచ్చును గదా అని అన్నది. తులసీదాసులోని జీవుడు సామాన్యుడు కాడు. ఈ మాటలు వినగానే తులసీదాసుకు జ్ఞానోదయమైనది. గిరుక్కున వెనక్కు తిరిగినాడు. అంతే, రామభక్తుడైనాడు. పరిపూర్ణముగా భార్యపైన వ్యామోహము తెంచుకున్నాడు. పరిపూర్ణముగా ఆ వ్యామోహమును శ్రీరామునిపైకి మరల్చినాడు. ధన్యుడైనాడు.
శ్రీ హనుమంతుల వారు తులసీదాసుకు దర్శనమిచ్చినారు, సంభాషించినారు. అప్పుడు తులసీదాసు శ్రీరాముని దర్శనం కావాలని అడిగాడు. స్వామి వస్తారు, నేను సంజ్ఞ చేస్తాను, అప్పుడు గుర్తించి పట్టుకో అన్నారు హనుమంతుల వారు. రోజు గంధమును అరగదీసి అందరికీ తిలకం పెడుతున్నాడు తులసీదాసు. శ్రీ రామలక్ష్మణులు మారువేషములలో వచ్చి తులసీదాసు చేత తిలకం పెట్టించుకుంటున్నారు. అప్పుడు హనుమంతుల వారు శ్రీరాముడే సాక్షాత్తు వచ్చి తిలకం దిద్దించుకుంటున్నారని సంజ్ఞ చేశారు. వెంటనే తులసీదాసు గుర్తించి లేచి శ్రీరాముని పాదములకు నమస్కరించాడు, తరించాడు. కనుక ఐహిక మోహములను తెంచుకుని అట్టి మోహమును భగవంతునిపైకి మరల్చుకొని తరించాలని శ్రీదత్తవాణి. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.